కాంత అంటే ఆకర్షణీయమైన, కాంత అంటే భర్త, కాంత అంటే స్త్రీ, ఇద్దరు ఆకర్షణీయమైన వాళ్ళే కదా, వారికి వీరు వీరికి వారు. కాంతామరవాహిని వికచత అమరసమ్ములు ఆమె కంజిగుల్, ఆకాశగంగలో ఉండేటువంటి వికసించిన పద్మాలు లాంటివి ఆమె కళ్ళల్లో ఉండే కాంతి అని వర్ణించారు. అటు రాముడికి పౌరుషం, ఇటు విశ్వనాథికి పౌరుషం. ఆయనకి సీతాగతమైన పౌరుషం, ఈయనకి శబ్దగతమైన పౌరుషం. నన్ను నగిషీలు చెక్కలేనంటారా, నాకు ఓపిక లేదంటారా, నేను చేయగలను, నేను చెయ్యను అంతే, నాకు ఇష్టం కాదు కాబట్టి తలుచుకుంటే బోర్డు చేయగలం ఇలాగా అని పౌరుషవంతుడైన కవి ఎక్కడో ఎవరో అన్న చిన్న మాటను కూడా పట్టించుకుంటాడండి. ఎక్కడో ఎవరో అన్న చిన్న మాటను పట్టుకునే కదండి అంత కథ జరిగింది ఉత్తరాఖండలో. అదే ఏమన్నా ఒక యాభై మంది నోటీస్ ఇచ్చారా? ఎవరో ఎక్కడో ఒక చోట ఒక రేవులో అన్న మాట దాన్ని పట్టించుకోవాలా? రాముడు పట్టించుకుంటాడు, విశ్వనాథ పట్టించుకుంటాడు, అంతే. ప్రజల పట్ల బాధ్యత ఉన్నవాళ్ళు పట్టించుకుంటారు, బాధ్యత లేని వాళ్ళు దున్నపోతులా తిరుగుతారు మాకేమిటని. రాముడికి ఉంది, విశ్వనాథకి ఉంది బాధ్యత. అందుకే రచనాపరమైన బాధ్యతతో రాసిన పద్యం అని అందుకోసం చెబుతున్నా పనిగట్టు. ఒక్క పద్మాలు ఉన్న చెరువు కనపడగానే ఆయనకి గుర్తొచ్చి, నీకు ఏం తెలుసయ్యా లక్ష్మణ, ఇక్కడ మేము ఎన్ని సరసంగా ఎంత సరసంగా ఎంత సరదాగా ఆడుకున్నామో, నా నా సీత కోసం నేను ఈత కొట్టానయ్యా, చాలా ఏళ్ల క్రితం చేసిన పని. తామరలన్నచో వలపు దారికి దారియు తెన్ను లేదు, పొందామరయామె మోము తెలిదామరలాయమ కన్నుదోయి, పొంద తెలిదామరలాయమ కన్నుదోయి కిందామరలామె కేలుగవ తామరళన్ మరళన్ జయించు కాంతామరవాహిని వికచతామరసమ్ములు ఆమె కంజిగుల్. అక్కడి నుంచి అలాగే పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ప్రభువు వెడుతున్నట్ట. చూచుచున్న లేడి సోకుగా ఆడుచునున్న తీగ, చూచుచున్న లేడి సోకుగా ఆడుచునున్న తీగ వ్రాలుచున్న కొమ్మ, చూచుచున్న లేడి సోకుగా ఆడుచునున్న తీగ వ్రాలుచున్న కొమ్మ, దౌల చూచుచున్న దాశరథికి దౌల చూచుచున్న దాశరథికి తన కాంత ఏమో అన్న భ్రాంతి చేయు. ఎంత మధురమైన భావనండి. నిజంగానే మనిషి పట్ల అంత ప్రేమతో మనం వెతికితే ప్రతి వస్తువు తానే కనపడతాడు. భగవంతుడి పట్ల ఇంత ప్రేమ ఉండాలి. అందుకోసం రాశాడు విశ్వనాథ, భార్య కోసం భర్త కోసం అని కాదు. భగవంతుడిని వెతకాలంటే ఏమని వెతకాలి? ఉన్నాడనుకుని వెతకాలి కదా. ఉందో లేదో తెలుసుకుందామని వెతికా వంకర మాట అంటారు దీన్ని. ఉందో లేదో అనుమానం అన్నప్పుడు ఎందుకు వెతుకుతావు? అసలు ఏదైనా వస్తువు ఇంట్లో వెతుకుతాం, పెన్ను పోయింది వెతుకుతాం. ఎప్పుడు వెతుకుతామండి? పెన్ అనేది ఇంట్లో ఉంది, ఇదివరకు కొన్నాం, ఓ చోట పెట్టాం, ఇప్పుడు కనపట్ల కాబట్టి వెతుకుతాం, అంతే కదా. అంచేత నువ్వు దేవుణ్ణి వెతికినా ఉన్నాడు అనే నమ్మకంతో నువ్వు వెతకాలి. ఉందో లేడో చూద్దాం, నువ్వు పెద్ద సైంటిస్టా ఇక్కడ? ఆయన నువ్వు పరిశోధించి తెలుస్తావు ఉన్నాడో లేదో, నీ జన్మకి నీకు కనపడ్డావు. అనుమానంతో వెతికితే ఎలాగా? ఉన్నాడు, ఉన్నదాన్నే వెతుకుతాం. కళ్ళజోడు పోయింది అంటే ఏంటి అర్థం? కొన్నాం, ఇంట్లో పెట్టాం, ఎక్కడ పెట్టామో మర్చిపోయాం, పోయిందంటే అర్థం అది. వస్తువు ఎక్కడ పెట్టామో మర్చిపోయాం. ఉన్నాడు అనే నమ్మకంతో ఖచ్చితంగా వెతికితే దొరుకుతాడు.
రాముడు సీత ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది అనుకుని బతుకుతున్నాడు. కాబట్టి ప్రతిదీ సీతగానే కనపడుతుంది. చూచుచున్న లేడీ, ఒక లేడీ అలా చూసిందిట, అదిగో సీత చూస్తుంది. ఎందుకంటే ఆవిడ చూపులు లేడీ చూపుల్లా ఉంటాయని చెప్పడం ఇక్కడ అలంకారం. ఇది వినూత్నమైన అలంకారం. ఇందులో ఉపమాలంకారం రూపకాలంకారం కాదు. ఇక్కడ చూచుచున్న లేడీ అంతే, అది సీత. లేడీ ఇలా పక్కనే చూసింది, చూసేసరికి అదిగో సీత అన్నాడు. ఎందుకంటే ఆ చూపు అచ్చం అలాగే ఉంటుంది. హరిణాక్షి అని పిలుస్తారు కదా, అంతే. చూచుచున్న లేడి సోకుగా ఆడుచునున్న తీగ, ఇలా తీగ ఓడి కదా, అదిగో సీత అంటే ఆవిడ శరీరం మొత్తం తీగలా కదులుతుంది. సీత ఒక్కసారి ఇలా కదిలితే ఒక పూల తీగ కదిలినట్టుగా ఉంటుంది. రుబ్బురోలు కదిలినట్టు ఉండకూడదు, పూల తీగ కదిలినట్టు ఉండాలి. అందుకని వెంటనే ఇలా పూల తీగ, అదిగో సీత అన్నాడు అంతే. అంటే ఆవిడ కదలికల్ని, ఆవిడ కంటి చూపుల్ని అంత నిశ్చితంగా పరిశీలించాడు. ఎంత ప్రేమికుడండి. స్త్రీ కోరుకునే విషయం అది. కొత్త చీర కట్టుకోగానే ఇలా నిలబడతారు, ఎలా ఉందని అడగరు, ఏమని అడగరు, నిలబడతారు. ఐదు నిమిషాలు అయ్యాక మూతి ముక్కు విరిచి లోపలికి వెళ్ళిపోతారు. నువ్వు పనికి మాలిన వాడివని అర్థం. అది కొత్త చీరని, అది ఎప్పుడు కొన్నాం, ఏం చేసాం అన్నీ చెప్పాలి. ధారణ అంటే అదే. నాకు అదే పెద్ద పరీక్ష ఇంట్లో. పద్యాలు గుర్తుపెట్టుకున్నాను తేలిగ్గా అది ఈ విషయం. పైగా ఎప్పుడు కొన్నారో చెప్పండి, ఇది ఎక్కడ చెబుతాం. పైగా అసలు మనం కొంటే కదా, అందరూ పెట్టడమేనా. కొనే అలవాటు మనకెక్కడది, పుచ్చుకునే అలవాటు తప్ప ఈ చేతికి ఇచ్చే అలవాటు లేదు. అది కూడా మళ్ళీ ఒకళ్ళు పెట్టారు, ఎవరు పెట్టారో చెప్పండి, నేను ఎక్కడ గుర్తెట్టుకోను ఇవన్నీ. మళ్ళీ ఆక్షేపణ, ధారణ అంటే మళ్ళీ అది ఇది అనమాట. వస్త్రధారణ కూడా ధారణే. ఆ గుర్తింపు కోరుకుంటారండి స్త్రీ హృదయం ప్రకృతికి ప్రతీక. ప్రకృతిలో ప్రతి పువ్వు, ప్రతి ఆకు, ప్రతి తీగ మనిషి స్పర్శని, మనిషి గుర్తింపుని కోరుకుంటుంది. అందుకే మనిషి ముందు నుంచి నడుస్తుంటే పూల తీగ ఆడుతుంది. నన్ను చూసావా, నన్ను చూసావా, అలా వెళ్ళిపోతామే బోడిమోహన్ నువ్వును అంటుంది. మనం ఏదో బిజీ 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 కారు ఎక్కడ వెళ్ళిపోవడం. ఆ గేటు ముందుకు వచ్చినప్పుడు కారు ఎక్కేటప్పుడు మీ కారు పక్కన ఉంటాయండి పూల మొక్కలు, గమనించండి. ఒక రెండు నిమిషాలు అక్కడ ఆగలేరు. ఈలోపు అయిపోతుందా కొంపలు అంటుకుపోతే ఏమైనా? ఏమీ లేదు, నువ్వు తొందరగా వెళితేనే అంటుకుంటాయి కొంపలు. అసలు నువ్వు వెళ్ళవు అక్కడ దండగా. ఆ మొక్క దగ్గర కూర్చుని ప్రశాంతంగా ఉంటుంది ప్రపంచం అంతా. నువ్వు అక్కడికి వెళ్ళి పాడు చేయడం తప్పితే ఏమీ చేయలేదు, తగాదా పెట్టడం తప్ప. చక్కగా యజమాని కారు ఎక్కుతాడని చాలామందిని చూశాను నేను. ఆ గేటు ముందు ఉంటాయి పెద్ద పెద్ద భవనాలు ఉన్న చోట కూడా ముందు చిన్న ఇలా సందులో పెడతారండి, దానికి పెద్ద ఇనప ఇనప తీగల వల అన్నీ ఉన్నాయిగా. అక్కడ మొక్కలు ఉంటాయి, ఎవడో నీళ్లు పోస్తాడు, అయింది అయిందా చూసావా, ఒక నిమిషం నిలబడ్డావా? అక్కడ కాగితం పూలు ఉంటాయి, ఎర్రటి పూలు ఎంత బాగుంటాయి, గులాబీ పూలు ఉంటాయి, బోడు మొక్కలు ఉన్నాయి. ఒక్క ఒక్క మొక్కకుండే ఒక ఆకుని ఇలా వేలుతో తడిమావా నీ హృదయం మొత్తం సున్నితం అవుతుంది. ఎవరికి అపకారం చెయ్యవు ఇరవై నాలుగు గంటల పాటు. పూల తీగను తడిమితే కలిగే ప్రయోజనం అది. ఎంత ప్రేమగా మెళ్ళ వేసి కూర్చున్నానండి పువ్వులు కాబట్టి, అందున మల్లె పూలు కోరితే వస్తాయా?
అందుకే నిన్న మొన్న అక్కడ పెట్టా, లేదు ఏమైతే ఏంది ఎవరేమనుకుంటే నాకేం వేసు కూర్చున్నా. పెట్టింది వేసుకోమనే కదా. అంతే ఎందుకు వస్తాయండి ఆ సుగంధం తాకాలి, మళ్ళీ వస్తుందా ఇంటికి వెళ్ళి పడుకుంటే చెమటే, అంతకంటే ఉంది అక్కడ. ఈ కాసేపు ఏవైపోయాను తర్వాత మనం పడుకున్నాక ఎవడేస్తాడు దండ, వేయకూడదు కూడా. జీవికి ప్రతి మనిషికి ప్రకృతి పట్ల పువ్వుల పట్ల ఆ ప్రేమ ఉండాలండి. పువ్వు చూడగానే పరవశించాలి అసలు. అటువంటి వాడే ఎవడికి అపకారం చేయకుండా ఉంటాడు. భార్యని ప్రేమిస్తారు, భర్తని ప్రేమిస్తారు, పిల్లల్ని ప్రేమిస్తారు, యావత్ ప్రపంచాన్ని ప్రేమిస్తారు పువ్వుల్ని ప్రేమించేవాడు. అందుకోసం పువ్వు కనపడితే పరవశించి పద్యాలు రాస్తారు కవులు ఎవరైనా. మీదు మిక్కిలి విశ్వనాథ. ఒకచోట కాదు ఎక్కడో అక్కడ దశరథునికి ఆనందకరమైన వార్త తెలిసిందట, యజ్ఞపురుషుడు వస్తాడు అని. వెంటనే ఆయన అంతఃపురంలోకి పరిగెడుతుంటే అందరూ అడ్డొస్తున్నట్ట, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ, వాళ్ళందరూ ఇలా ఎలా ఎలా గెంటేసుకుని వెళ్ళిపోతున్నట్ట. కౌశల్యకి చెప్పాలి శుభవార్త. అప్పుడు విశ్వనాథ వారు అంటాడు బాలకాండలో ఎలా ఉందో, గజీతగాడు మంచి తామర పూలు ఆకులు ఉన్న చెరువులో ప్రవేశించి ఎలా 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 తెంచుకుని వెళ్ళి గట్టెక్కుతున్నట్టుగా దశరథుడు అంతఃపురంలో ఉన్న జనాన్ని అందరినీ ఇలా తోసేసుకుని కౌశల్య దగ్గరికి వెడుతున్నాడు అంటాడు. ఎందుకని వాళ్ళ ఊళ్ళో నిమ్మకూరులో పెద్ద చెరువు ఉంది, ఈయన పెద్ద గజీతగాడు కాబట్టి నశడే పద్యం. ఖచ్చితంగా తాను చూసిన విషయాలండి ఇవన్నీ పల్లెటూళ్ళలో ఉంటాయి. అది రచనాశక్తి. చూచుచున్న లేడి సోకుగా నాడుచునున్న తీగ, ఒక తీగ ఇలా కదిలింది, అదిగో అదిగో సీత అన్నాడు. లక్ష్మణుడు పాపం జాలిగా చూస్తున్నాడు, వెర్రి పట్టేసింది మా అన్నగారికి బాబోయ్, ఏమైపోతాడో ఈ పెద్ద మనిషి, ఎక్కడ చూసినా సీత అంటున్నాడు. వ్రాలుచున్న కొమ్మ అలా ముందుకు వంగింది, ఒక కొమ్మ ఇలా ముందుకు వాలుతోంది, అదిగో సీత అంటే పూల జడలా ఉంది. అది సీత కొప్పులో పూలు పెట్టుకుంటే ఎలా ఉండదు, ఆ కొమ్మకున్న పూలన్నీ అలా ఉన్నాయి. ఆ కొమ్మ ఇలా వాలగానే అదిగో సీత జడ. ఒక లేడీ చూస్తే అదిగో సీత చూసింది, ఒక తీగ కదిలితే అదిగో నా సీత కదిలింది. అంతా సీతమయం, ఆవిడకంతా రామమయం, ఈయనకంతా సీతామయం. ఎవరిని తక్కువ చేస్తారండి మీరు?